హాయ్ అండి, welcome to Aaradhya Creations. మేము 1 గ్రామ్ జ్యువెలరీ చేస్తామండి.
ఓకే,
మా స్టోర్ ఆన్లైన్ ఆఫ్లైన్ రెండిట్లో ఉంది. ఎవరన్నా రావాలనుకున్నా కూడా స్టోర్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే, బీడ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి వీళ్ళ దగ్గర. అండ్ 1 గ్రామ్ కలెక్షన్ కూడా చాలా ఉన్నాయండి. లైక్ బ్లాక్ బీడ్స్ లో కానీ మీకు వడానమ్స్, బ్యాంగిల్స్, హారమ్స్ అలాంటి కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. బీడ్స్ లో వచ్చి మీకు కస్టమైజేషన్ ఆప్షన్ ఉంటుందండి. ఒకసారి స్టోర్ అడ్రస్ చెప్తామండి. ఇంటి దగ్గర నుంచే సేల్ చేస్తూ ఉంటారు. మీకు అడ్రస్ డీటెయిల్స్ చెప్తారండి. విజిట్ చేసే ముందు ఒకసారి మేడంకి ఇన్ఫార్మ్ చేసి విజిట్ చేయండి. అడ్రస్ చెప్తామండి ఒకసారి.
మాది అయోధ్య నగర్లో ఉంటుందండి, స్టోర్ లొకేట్ అవుతుంది. ఆర్చ్ దగ్గర నుంచి సెకండ్ లెఫ్ట్ సెకండ్ రైట్ తీసుకుంటే మీకు రైట్ సైడ్ లోనే మా స్టోర్ ఉంటుంది.
ఓకే, మీరు కాంటాక్ట్ చేస్తే మీకు కరెక్ట్ లొకేషన్
కాంటాక్ట్ చేస్తే మేము కరెక్ట్ లొకేషన్ సెండ్ చేస్తాం.
ఓకే,
ఫస్ట్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ తో స్టార్ట్ చేద్దామండి.
ఓకే,
ఇది కూడా కస్టమైజేషన్ చేసామండి.
ఓకే,
దీంట్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఇది లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉంది ఎలిఫెంట్ లాకెట్ అనేది.
సీజెడ్స్ కాంబినేషన్ అండి.
సీజెడ్స్ కాంబినేషన్ లో వస్తుంది. మీకు పైన మాత్రం సీజెడ్ స్టోన్, సింగిల్ స్టోన్ అంటే కలర్ చేంజ్ అవుతుంది అక్కడ మాత్రం ఆప్షన్.
ఓకే,
అండ్ ఇదంతా కూడా మీకు అల్లిచ్చిందే అండి.
లెంత్ ఎంత వస్తుందండి?
ఇది లెంత్ 18 ఇంచెస్ దాకా వస్తుంది.
18 ఇంచెస్ మీకు డబల్ లైన్స్.
డబల్ లైన్ వస్తుంది.
ఓకే.
మన దగ్గర లాంగ్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఏమన్నా కస్టమైజేషన్స్ కావాలంటే చేయించిస్తాం.
ఓకే, ఇంకా లెంత్ మీకు ఎక్స్ట్రా కావాలి అన్నా
కావాలన్నా కూడా చేయించిస్తామండి.
ప్రైస్ రేంజెస్ ఎట్లా ఉంటాయి?
ప్రైజెస్ మీకు చాలా రీజనబుల్ గా ఉంటాయండి. ఇదైతే మీకు 400 అలా పడుతుంది.
400 లో వచ్చేస్తుంది.
400 లో వచ్చేస్తుంది.
వీటిలో ఇంకా పెండెంట్స్?
ఒకవేళ మీరు హోల్సేల్ లో కావాలి, నెంబర్ ఆఫ్ పీసెస్ ఎక్కువ కావాలన్నా కూడా మేము మీకు మాకు కొంచెం ముందర ఒక 1 or 2 days time ఇస్తే మేము అవి కూడా మీకు తెప్పించిస్తాం. ఎక్కువ పీసెస్ తీసుకుంటే మీకు ఇంకా దానికన్నా ప్రైస్ తగ్గుతుంది.
ఓకే, వీటిలోనే ఇంకా number of varieties.
Number of varieties కూడా ఉన్నాయి.
ఉంటాయి.
అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి మీకు మైక్రోప్లేటెడ్ చైన్ వస్తుందండి. Pearls and real black beads, Swarovski pearls real black beads తో చేసిన కస్టమైజేషన్ ఇది.
ఓకే.
ఇది కూడా డబల్ లైన్ వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మీకు 1200 అలా ఉంటుంది.
1200.
Yes.
మీకు ఇది 3 లేయర్స్ కావాలి అన్నప్పుడు
మీకు ఎన్ని లేయర్స్ కావాలన్నా మేము కస్టమైజ్ చేస్తాం.
Based on your customization.
Based on your customization price మారుతుంది. లాంగ్ are short మీరు ఏదన్నా మాకు తీసుకొచ్చి ఫోటో తీసుకొచ్చి చూపిస్తే 8 to 10 working days లోపల మేము కంప్లీట్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, ఈ కోరల్ది కూడా భలే ఉందండి, చాలా బాగుంది.
ఈ కోరల్ది ఇప్పుడు సీజన్ కదండి, అందుకని కస్టమైజేషన్ ఇలా లాక్ ఇలా కాసులతో కస్టమైజేషన్ చేయించాము.
ఓకే, మీకు ఒకసారి నెక్ పీస్ కి వేసి చూపిస్తారండి, మీకు ఐడియా వస్తుంది. ఓకే, చాలా బాగుంది కదా. డ్రెస్సెస్ మీద కూడా సెట్ అయిపోతుంది కదా.
ఇది చాలా రీజనబుల్ గా వస్తుందండి. ఓన్లీ ఫర్ 500 కే ఇది మనకు వచ్చేస్తుంది సెట్ అనేది.
ఓకే,
ఇలా చుట్టూ కాసులతో 18 ఇంచెస్ లెంత్ వచ్చేలాగా కస్టమైజ్ చేసాం.
ఒకవేళ బ్యాక్ సైడ్ చైన్ కావాలి అంటే వేసిస్తారా?
వేసిస్తామండి, స్టోర్ లోనే వేసిస్తాం.
అదే ఓకే, చార్జెస్ అట్లా ఏమన్నా ఎక్స్ట్రా ఉంటుంది?
లేదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనే చైన్ వేసిస్తాం.
చైన్ వేసిస్తారు. ఓకే, మీకు ఇంకా బీడ్స్ లో ఇక్కడ చూస్తున్నారు కదా, కుందన్ కాంబినేషన్ అండి, జడా కుందన్ కాంబినేషన్ లో.
ఇవి చేతన్ రూబీస్ అండి. ఇవన్నీ చేతన్ రూబీస్ వస్తాయి.
ఓకే,
ఇవి రియల్ రూబీస్. మీకు షైనింగ్ చూస్తే అర్థమైపోతుంది.
అవును.
మీకు జడావు కుందన్ వచ్చింది, కింద హ్యాంగింగ్స్ వచ్చేటప్పటికి మేము రియల్ సీజెడ్ డ్రాప్స్ అండి.
ఓకే
ఈ గోల్డ్ లో కస్టమైజ్ చేసేవి. ఆ సీజెడ్ డ్రాప్స్ తో మేము కస్టమైజ్ చేసాం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ బీడ్స్ ఏవైతే ఉన్నాయో ఒకవేళ గోల్డ్ పెండెంట్ కైనా అవే బీడ్స్ వాడతారు.
ఆ గోల్డ్ పెండెంట్స్ కన్నా అవే బీడ్స్ వాడుకోవాలి.
ఓకే, సో ఇవి మీరు తర్వాత గోల్డ్ పెండెంట్ ఏదైనా ఉన్నా కూడా ఈ బీడ్స్ తో చుట్టి చేసేసుకోవచ్చు.
చుట్టించేసుకోవచ్చు.
ఓకే
అంటే మీరు రీయూస్ చేసుకునేలాగానే మేము చేస్తున్నాము.
ఓకే
ఇది కాస్ట్ అరౌండ్ 2000 దాకా పడుతుందండి.
ఓకే, రియల్ బీడ్స్ కదండి, అండ్ జడా కుందన్ పెండెంట్.
ఇవి మాత్రమే వితౌట్ కుందనే ఇది 2000 దాకా పడుతుంది లైన్.
ఓకే
సో మీకు టోటల్ ఇప్పుడు ఆఫర్లో 3000కి వస్తుంది ఈ సెట్ అయితే.
ఓకే, ఈ బీడ్స్ కాస్ట్ ఎక్కువ అని చెప్తున్నారు.
ఈ బీడ్సే కాస్ట్.
ఓకే
ఈ గోల్డ్ లో చేయించుకుంటాం కాబట్టి లైన్ కాస్ట్ ఉంటుంది అనమాట. వీటిలో సైజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
అదే లాంగ్ అంటే మీకు ఎంత కావాలో సైజ్ దాన్ని బట్టి మేము చేయించిస్తాం.
చేయిస్తారు. ఒకవేళ ఇది కస్టమర్కి ఏమైనా బడ్జెట్ లో కావాలంటే బీడ్స్ మార్చి అట్లా బీడ్స్ చేయించి.
బడ్జెట్ లో కూడా మేము చేయించిస్తాం. ఇవి ఆ ఒరిజినల్ వద్దన్న ప్రీమియం క్వాలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, అలా అయినా చేయించిస్తాం.
ఓకే ఓకే, ఇంకా చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా బీడ్స్ లో ఉన్న కలెక్షన్ అనమాట.
ఇవండి CZ drops multi colour set అండి. సీజెడ్ డ్రాప్స్ లో అన్ని కలర్స్, ఇవి 8 కలర్స్ వస్తాయి మీకు.
ఓకే, మీరు షైన్ చూడొచ్చండి, చాలా చాలా బాగుంది.
ఇలా ఇవి మీరు మళ్ళీ గోల్డ్ లో రీయూజ్ చేసుకునేలాగా చేయిస్తామండి కస్టమైజేషన్స్.
ఓకే
అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు రియల్ పర్ల్స్ అండి, స్వరోక్షి పర్ల్స్, పెద్ద సైజ్ హారము.
ఓకే, పెద్ద సైజ్ అండి పర్ల్ కూడా. ఓకే,
ఇది కాస్ట్ అరౌండ్ 3500 దాకా పడుతుందండి. ఇది లెంత్ ఉన్నాయి కదా,
విత్ పెండెంట్ తో కలిపి, పెండెంట్ తో కలిపి.
విత్ పెండెంట్ తో కలిపండి. పెండెంట్ వచ్చి విక్టోరియన్ వస్తుంది.
Okay
ear rings కూడా మీకు లాంగ్ వస్తాయి విత్ ఇయర్ రింగ్స్ అండి.
okay, ear rings pendant
same ఇప్పుడు pendant ఎలా ఉందో ఇయర్ రింగ్స్ అలాగే ఉంటాయి, హ్యాంగింగ్స్ టైప్ లో వస్తుంది.
hangings type వస్తుంది. ఓకే, చాలా బాగుంది. మీరు ఏదైనా ఐటమ్ కావాలి అంటే స్క్రీన్ షాట్ చేయండి, మీకు క్లియర్ పిక్ షేర్ చేస్తారు. అలాగే వాటిలో ఉన్న సిమిలర్ మోడల్స్ కూడా షేర్ చేస్తారు.
ఇవి వచ్చి మీకు పగడాలండి.
ఓకే,
పగడాలు జడావ్ కుందన్ అండ్ బీట్స్ తో కస్టమైజ్ చేసాం.
ఓకే, మింటి బీడ్స్ వస్తాయండి, లైక్ మనకి బీడ్స్ వస్తుంది, కోరల్ కాంబినేషన్ బాగుంది,
మింట్ బీట్స్ వస్తాయి. అవి రియల్ బీట్స్ ఏనండి, రియల్ బీట్స్ తోనే కస్టమైజ్ చేసాము. మీకు ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఇది మీకు కొంచెం 20 దాకా వస్తుంది సైజు, లెంత్ వస్తుంది.
కొంచెం లెంత్ వస్తుంది.
ఇంకా కావాలన్నా మీకు ఏదన్నా లెంత్ లో చేసిమన్నా చేసిస్తాం.
ఓకే, ఇదండి
అండ్ ఇవి వచ్చేటప్పుడు రియల్ బీట్స్ అన్ని. ఇప్పుడు బయట మార్కెట్ వాల్యూ వచ్చేటప్పటికి ఇది 2500 దాకా ఉన్నాయి. మన దగ్గర ఓన్లీ 1800.
1800, 5 లైన్స్ వస్తుంది.
1800. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఏదైనా కావాలంటే మేము తెప్పించి ఇస్తాం.
ఓకే, వీటిలన్నింటిలో మల్టీనే వస్తుందా?
మల్టీ వస్తుంది. దీంట్లో ఉన్న అన్ని కలర్స్ కూడా సపరేట్గా వస్తాయి.
సింగిల్ సింగిల్ కూడా ఆప్షన్.
సింగిల్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే, ఇదండి.
ఇది వచ్చేటప్పటికి మీకు ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న మల్టీ కలర్ సెట్ అండి, మల్టీ కలర్ బీడ్స్ ఇవి.
ఓకే, లైక్ నవరత్నం లాగా అట్లాంటి వాటికి.
ఎస్, నవరత్నం లాగా మల్టీ కలర్ బీడ్స్ అన్నమాట.
ఓకే.
సో ఇవి 3 3 లైన్స్ కస్టమైజ్ చేసాము, along with beautiful Victorian Lakshmidevi locket అండి ఇది.
ఓకే, పెండెంట్ చాలా బాగుంది.
సేమ్ గోల్డ్ లాగా వచ్చేలాగా చేయించాం కస్టమైజేషన్.
అచ్చా, బాగుండింది.
అండ్ వీటికి ఇయర్ రింగ్స్ కూడా మేము ఇలా డ్రాప్స్ కింద మీకు మల్టీ కలర్ లుక్ వచ్చేలాగా వేయిస్తాం అన్నమాట.
Same pendant combination ear rings.
Yes, same pendant combination లోనే లాకెట్ కూడా మేము కింద డ్రాప్స్ అవి వేయిస్తాం.
ఇవి సింగిల్ కలర్ కావాలన్నా చేయొచ్చు కదా?
ఆ సింగిల్ కలర్ కావాలన్నా కూడా చేయొచ్చు, కానీ యాక్చువల్ గా ఇవైతే కనుక మల్టిపుల్స్ లోనే అవైలబుల్ ఉంటాయండి.
ఓకే, అట్లయితే బాగా సెట్ అవుతుందండి.
ఇలా అయితే బాగా అన్నిటికీ దేని మీద కన్నా మనం మ్యాచ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి లడా సెట్ అండి.
ఓకే.
ఇది మీకు 3 లైన్స్ వస్తుంది. ఇది మ్యారేజెస్ కి ఇప్పుడు జెంట్స్ అండ్ లేడీస్ ఎవరన్నా వేసుకునేలా కస్టమైజ్ చేసాం. ఇప్పుడు వన్ యూస్ చేసుకొని జెంట్స్ తీసేస్తారు, సో అది మళ్ళీ యూస్ అవ్వకుండా అయిపోతుంది.
అవునవును.
సో అలా కాకుండా ఇవి కూడా జడావ్ కుందన్స్ తో రియల్ బీడ్స్ తో కస్టమైజ్ చేయించాం.
ఓకే, లేడీస్
షేర్వానీస్ మీద వేసుకుంటారు కాబట్టి లైట్ కలర్ కాంబినేషన్ లో చేయించాం. వాళ్ళ కలర్ ప్రిఫరెన్స్ ఉంటే will change the bead colour, వాళ్ళకి ఎలా కావాలంటే అలా చేయించిస్తాం.
okay.
ఇది మీకు 2700 దాకా పడుతుందండి.
ఓకే.
ఇదైతే ప్రస్తుతానికి స్టోర్ లో ఆఫర్ రన్ అవుతుంది. 2000కి ఈ సెట్ వచ్చేస్తుంది.
ఓకే, 2000కి ఈ సెట్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
Okay. Next pendants and earrings collection చూద్దామండి. కొన్ని శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము, మీరు కాంటాక్ట్ చేస్తే పిక్స్ షేర్ చేస్తారు మీకు.
వాట్సాప్ అయితే ఓన్లీ మెసేజే చేయండి, నో కాల్స్ అయితే నేను యాక్సెప్ట్ చేయను. నేను మెసేజ్కి మీకు చూడంగానే వెంటనే రిప్లై ఇస్తాను. నెసెసిటీ అయితే నేనే మీకు కాల్ చేస్తాను, ఎందుకంటే రాంగ్ కాల్స్ చాలా వస్తున్నాయి.
ఓకే.
సో నేనే మీకు కాంటాక్ట్ అవుతాను ఏదన్నా నాకు అవసరమైతే.
ఓకే, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అండి.
ఎస్.
ఓకే, ఇయర్ రింగ్స్లో మీకు కొంచెం కాక్టైల్ రింగ్స్ లాంటివండి, బాగుంది, పెద్ద వస్తాయి.
మీకు నార్మల్గా అయితే బయట మీకు 2000 పైనే ఉంటాయి, మన దగ్గర అయితే 1000కే వస్తాయి.
1000కి వస్తుంది.
ఎస్.
వీటిలో కలర్ అట్లా ఏమైనా ఆప్షన్స్ ఉంటుందా?
వీటికి కూడా మీరు ఏదైనా కలర్ కావాలన్నా మేము చేయించి తెప్పించి ఇస్తాం అన్నమాట.
ఓకే.
కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇవి సింగిల్ వస్తాయండి, ఎందుకంటే ఇవి డిజైనర్ పీసెస్, కావాలంటే మనం తెప్పించుకోవచ్చు.
ఓకే,
అండ్ ఇవి వచ్చేటప్పటికి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, 350కే వస్తాయి ఇవి.
ఓన్లీ 350.
Only 350.
okay, ఇవన్నీ కూడా సిల్వర్ ఫినిష్ అండి.
ఇవన్నీ కూడా సిల్వర్ ఫినిష్లో వస్తాయి.
ఓకే.
ఇవి ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నవి, ట్రెండింగ్లో ఉన్న ఇయర్ రింగ్స్ అండి ఇవి.
Okay, studs combination, shine కూడా షైన్ కూడా భలే ఉంది, మీకు మంచి షైన్ ఉంది.
studs combination flower ప్యాటర్న్లో వచ్చింది. ఇది మంచి షైన్ ఉంటుంది.
ఇవి కూడా చాలా బాగున్నాయండి, మంచి లాంగ్ ఫ్రాక్స్ కానీ వాటి మీదకైతే వేసుకోవచ్చు.
ఇవైతే ఓన్లీ 220 రూపీస్ అండి. ఇది కూడా చూడండి క్వాలిటీ ఎంత బాగుందో.
ఓకే, 220.
ఓన్లీ 220 రూపీస్, 220 రూపీస్కి వస్తుంది. మన దగ్గర జ్యువెలరీ 200 నుంచి స్టార్టింగ్ అండి. 200 నుంచి మీకు ఏం కావాలన్నా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
200 నుంచి 20,000 దాకా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చి మీకు గంగా జమున పాలిష్ అన్నట్లు ఉంటాయండి.
అవునండి, విక్టోరియన్ కాదండి ఇది, కొంచెం స్టైలిష్గా ఇప్పుడు ఇంగ్లీష్ ఇయర్ రింగ్స్ వస్తున్నాయి కదా, ఆ ప్యాటర్న్లో వస్తుంది.
విక్టోరియన్ అనేది. ఓకే, ఇది విక్టోరియన్ వస్తుంది.
అది విక్టోరియన్ వస్తుంది.
ఓకే, మీకు
అండ్ ఇవి వచ్చేటప్పటికి మీకు మంచి కుందన్ కాంబినేషన్ లో వస్తుందండి. షైన్ చూడండి ఎంత బాగుందో. పెట్టుకున్నా కూడా చాలా ముద్దుగా ఉంటాయి ఇవి. చాలా క్యూట్ గా ఉంటుంది, ఫినిషింగ్ బాగుంటుంది, మీకు షైన్ బాగుంటుంది.
ఓకే, కిడ్స్ కూడా బాగుంటుంది. ఓకే, అండ్ ఇవి కూడా చూడొచ్చు, చాలా చాలా బాగున్నాయి. సింపుల్ స్టడ్స్. ఇవి ఎంత కాస్ట్ ఉంటుందండి?
ఇవి అరౌండ్ 500 అలా ఉంటాయి.
అరౌండ్ 500 వచ్చేస్తాయి. బట్ చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా డైమండ్ సెట్ అలా ఉన్నా కూడా ఇయర్ రింగ్స్ లేకపోయినా ఇట్లా మీరు మిక్స్ అండ్ మ్యాచ్గా తీసుకోవచ్చు. And ear rings with pendant combinations కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది పీకాక్ది చూడొచ్చు.
ఇప్పుడు లేటెస్ట్ అండి ఇది. ఈ డిజైన్ చాలా ఫేమస్ అయింది. దీంట్లో చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే,
అండ్ ఇవి విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. It's very budget friendly అండి.
ఎంత?
1000కి మీకు దీంట్లో 2 క్వాలిటీస్ ఉన్నాయండి. మన దగ్గర ఓన్లీ ఫస్ట్ క్వాలిటీవే అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇది మీకు 1000కి మీకు పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది.
ఓకే, గణేష పెండెంట్ కూడా చాలా బాగుందండి విత్ నవరత్నం కాంబినేషన్. దీనికి ఒకవేళ చైన్ కావాలంటే మన దగ్గర దొరుకుతుంది, లైక్ బీడ్స్ కానీ సెట్
ఉంటుందండి, మనం సెట్ చేసుకుంటాం, మనం సెట్ చేసి ఇస్తాం. ఒకవేళ వాళ్ళది గోల్డ్ లో ఏదైనా ఉన్నా కూడా మనం దానికి సెట్ చేసి ఇస్తాం అన్నమాట.
ఫిక్స్ చేసి ఇస్తారు.
ఎస్,
ఓకే, ఇది స్టోన్, సింగిల్ స్టోన్, పెద్ద స్టోన్
ఇదైతే మీకు అచ్చు గోల్డ్ లుక్ వచ్చేస్తుందండి.
అవును.
మధ్యలో సింగిల్ స్టోన్ వచ్చి చుట్టూ సీజెట్స్ వచ్చినాయి. బ్యాక్ సైడ్ కూడా మీరు పాలిష్ చూసేయచ్చు, చాలా మంచి పాలిష్ వస్తుంది.
ఓకే
సేమ్ గోల్డ్ పెట్టుకున్నట్టే ఉంటుంది ఈ పెండెంట్ అయితే. వీటికి మనకి బీడ్స్ అవైలబుల్ గా ఉంటాయండి, మేము వేసిస్తాం.
okay
లేదా పెండెంట్ మీకు సపరేట్ గా కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే, ఓన్లీ పెండెంట్ తీసుకుని మీరు చైన్ కైనా సెట్ చేసుకోవచ్చు.
ఎస్, పెండెంట్ అయితే ఇది మీకు 500లో వచ్చేస్తుంది ఈ పెండెంట్ అయితే.
500లో వచ్చేస్తుంది. ఓకే, ఇది కూడా ఇంకొక బ్యూటిఫుల్ వన్.
ఇది కూడా అంతే అండి, మీకు 500 బడ్జెట్ లో మీకు విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. పీకాక్ వచ్చింది, డిజైన్ అంతా పీకాక్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంటుంది, చాలా బాగా కనిపిస్తుంది.
ఓకే, సింపుల్ చైన్ వేసుకున్నా కూడా బాగా సెట్ అయిపోతుంది.
అండ్ ఇవి వచ్చేటప్పటికి ఇవి కూడా ట్రెండింగ్ లో ఉన్నవండి, స్టోన్ మీద కార్వింగ్ వచ్చినట్టు.
ఓకే
ఇవి మీకు అరౌండ్ ఈ లాకెట్ మీకు ఒక కాస్ట్ ఉంటుందండి, 3000 దాకా ఉంటుంది.
ఓకే, ఈ స్టోన్ చూడొచ్చండి మీరు, ఆ షైన్ కానీ అది చూడండి ఎంత బాగుంటుందో. ఓకే, ఇది విక్టోరియన్ అండి, విక్టోరియన్.
అవునండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తుందండి ఇది.
ఓకే, ఇది కూడా చాలా యూనిక్గా ఉంది కదా.
ఇది మీకు లేటెస్ట్ మోడల్ అండి.
ఇది పెండెంట్, ఇది ఇయర్ రింగ్స్.
ఇది పెండెంట్, ఇవి ఇయర్ రింగ్స్ అండి.
ఇలా కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు కాంటాక్ట్ చేస్తే మేడం పిక్స్ షేర్ చేస్తారు. మీకు ఐటమ్ అంతా ఓకే అయిన తర్వాత వీడియో కాల్ కావాలన్నప్పుడు సపోర్ట్ చేస్తారండి. బట్ ఏదైనా సరే జెన్యూన్ అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అండ్ ఈ పెండెంట్స్తో చేసిన బ్యూటిఫుల్ ఒక నెక్ సెట్ ఉంది.
ఇది వచ్చేటప్పటికి 2 in 1 set అండి.
ఓకే
ఈ చైన్ వేసుకుంటే మెడలో వేసుకోవచ్చు, లేకపోతే ఈ చైన్ కనుక మనం తీసేసామనుకోండి తలలో పెట్టుకోవచ్చు.
okay, hair accessory.
Hair accessory అనమాట.
Okay
2 in 1 set అలా చేయించాము. ఇది కూడా కస్టమైజ్డ్ అనమాట.
ఓకే ఓకే, ఐడియా బాగుండిందండి.
ఇలా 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 మనం హెయిర్ కూడా పెట్టేసుకోవచ్చు.
ఇలా హెయిర్కి పెట్టేసుకోవచ్చు మనం వెనకాల. ఇప్పుడు హెయిర్ యాక్సెసరీస్ కూడా ఫేమస్ ఉన్నాయి కదా, సో దానికి తగ్గట్టు 2 in 1 set మేము కస్టమైజ్ చేసాం.
అవునవును, బాగుంది. అండ్ ప్రెసెంట్ ఆన్లైన్లో ట్రెండ్లో ఉన్న ఇంకొక బ్యూటిఫుల్ సెట్ కూడా చూద్దాం.
ఇవి ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చిన ఇన్విజిబుల్ చైన్స్ అండి. చైన్ మీకు వేసుకుంటే దగ్గర నుంచి చూస్తే తప్ప చైన్ కనిపించదు, ఓన్లీ మీకు లాకెట్స్ కనిపిస్తాయి. దీంట్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇదైతే మనకి 1000 రూపీస్ బడ్జెట్లో వస్తుంది. ఇవన్నీ జడవ కుందన్సేనండి.
కుందన్ పెండెంట్స్ అండి.
ఇంకా తక్కువలో కూడా 550, 600 అలా ఆ రేంజ్లో కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది.
ఓకే, ఆ పెండెంట్స్ చేంజ్ అయినా తగ్గినా మీకు ప్రైస్ లెస్ అయిపోతుందండి. మీకు తక్కువ బడ్జెట్లో కావాలి అన్నా కాంటాక్ట్ చేస్తే ఆ బడ్జెట్లో ఉండే కలెక్షన్ చూపిస్తారు మేడం.
అంతే.
నెక్స్ట్ బ్యాంగిల్స్ కలెక్షన్ చూద్దామండి.
ఇవి చూడండి, జడవ కుందన్లో వచ్చినాయి బ్యాంగిల్స్. ఇవి Kundan కాంబినేషన్లో emerald and rubies కాంబినేషన్లో వచ్చినాయి.
Kundan combination. Okay, rubies combination వస్తుందండి. ఓకే, సైజ్ అండి 26.
ఇది సైజ్ 26 అండి. మన దగ్గర 210 210 దాకా అవైలబుల్గా ఉంటాయి. 22 నుంచి 210 దాకా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, ఇవి జస్ట్ కొన్ని శాంపిల్స్ అండి.
నేను మీరు ఏదైనా నచ్చి మీకు సైజ్ కావాలంటే మా దగ్గర అవైలబుల్గా లేకపోయినా విత్ ఇన్ 1 డేలో మేము తెప్పించిస్తాం.
ఓకే, ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారు.
దీంట్లో లక్ష్మీ అమ్మవారు వచ్చి రూబీస్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో వచ్చింది ఇది.
ఓకే,
అండ్ ఇవి వచ్చేటప్పటికి కంప్లీట్గా వైట్ సీజెట్స్ వచ్చినాయి.
సీజెడ్స్ కాంబినేషన్ ఫ్లవర్.
సీజెట్స్లో ఫ్లవర్ కాంబినేషన్లో వచ్చినాయి.
ఓకే
ఇంకా రకరకాల ప్యాటర్న్స్ ఉంటాయండి. స్టోర్ విజిట్ చేస్తే మీరు ఇంకా చాలా రకాలు చూడొచ్చు బ్యాంగిల్స్.
ఓకే, వీడియో లెంత్ అయిపోతుందని కొన్ని మాత్రం షేర్ చేస్తున్నానండి. అండ్ బ్రైడల్ కలెక్షన్లో ఇట్లా నెక్లెసెస్ కాంబినేషన్ మీకు విక్టోరియన్ స్టైల్, నవరత్న కాంబినేషన్ కూడా చాలా అవైలబుల్లో ఉన్నాయండి. జస్ట్ నేను మీకు ఐడియా కోసం ఒక 5-6 మాత్రమే షేర్ చేస్తున్నాను.
ఇదైతే కొంచెం కంటి ప్యాటర్న్ ఇప్పుడు వస్తున్నాయి కదా, ఆ స్టైల్లో వచ్చిందండి.
స్టిఫ్ వస్తుంది.
స్టిఫ్ వస్తుంది మీకు.
ఓకే
మీకు ఇది చోకర్ స్టైల్ పైకి పెట్టుకోవచ్చు, మళ్ళీ మీ కిందకి మీరు అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఇది మీకు ఇయర్ రింగ్స్ కూడా హెవీ, ఇంత హెవీగా వచ్చినా మీకు చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, మీకు బరువుగా ఉండవు.
ఓకే, వెయిట్ ఉండదు, కొంచెం లైట్ వెయిట్ వస్తుంది. విత్ ఇలా చక్కగా కార్వింగ్ స్టోన్ కాంబినేషన్ ఇస్తారు.
అండ్ ఇది వచ్చేటప్పటికి మల్టీ కలర్ అండి.
ఓకే,
మల్టీ కలర్లో కావాలనుకున్నా ఉంటుంది. విడిగా కూడా మీకు ఏమన్నా సేమ్ సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలన్నా దొరుకుతుంది.
సింగిల్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఎస్
వీటిలో ఏమైనా 2 లైన్స్ కానీ అట్లా ఆప్షన్.
ఆప్షన్స్ ఉంటాయండి.
ఓకే
అండ్ ఇవి వచ్చేటప్పటికి సబ్యాసాచి అంటారు కదండి, ఇవి సబ్యాసాచి సెట్స్ అండి.
ఓకే,
వీటికి లయన్ సింబల్ తోనే వస్తుంది. ఇవంతా మోజోనైట్స్ అండి, చుట్టూ మోజోనైట్స్ వస్తాయి.
డిజైనర్ కాంబినేషన్ అండి.
Designer combination.
Okay
వీటిలో కలర్స్ అన్ని ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే వస్తాయండి. దీంట్లో డార్క్ లైట్ షేడ్సే వస్తాయి.
ఓకే, ఫినిష్ కూడా కొంచెం మ్యాటీ ఫినిష్ వస్తుంది.
ఫినిష్ కూడా మ్యాటీ ఫినిష్ వస్తుంది.
అండ్ ఇయర్ రింగ్ కూడా మీరు దగ్గరగా చూడొచ్చండి.
ఇవి కూడా వెయిట్లెస్ అండి, వెయిట్ ఉండవు.
కూడా వెయిట్ లెస్ అండి. చూడటానికి అంత పెద్దగా ఉంది కదా, కానీ లైట్ వెయిట్ లోనే ఉంది. Weight less concept. ఆ లైన్ కూడా చూడండి, ఫేస్ ఎంత 3D embossing గా ఉందో, బాగుంది. ఇది అప్రాక్స్ రేంజ్ ఎంతలో ఉంటుందండి?
ఇది 3 అలా పడుతుందండి.
3 అలా పడుతుంది. Complete design.
నెక్స్ట్ ఇవి నక్షి పాలిష్ లో వస్తాయండి. కొత్త type Nakshi and CZ nakshi and Victorian combination అండి.
నక్షి with CZ combination అండి. Victorian, okay.
And with సీజెడ్స్, 3 in 1 combination అండి. ఇది కూడా మీకు నెక్ దాకా వస్తుంది చక్కగా. చూడండి, మీకు దీనికి ఫినిషింగ్ కూడా
ఓకే, నెక్కు వేసి చూపిస్తున్నారండి, మీరు చూడొచ్చు. అండ్ కొంచెం స్టిఫ్ జ్యువెలరీ వస్తుంది.
వస్తుంది. లుక్ అయితే చాలా మీకు బాగా ఎలివేట్ అవుతుందండి.
ఓకే.
మీకు వీటికి ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ కూడా సేమ్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది, లాకెట్ ప్యాటర్న్ లోనే.
అచ్చా, ఓకే.
ఇప్పుడు అంతా ట్రెండ్ అదే కదా, లాకెట్ ప్యాటర్న్ లోనే ఇయర్ రింగ్స్ వస్తాయి.
ఓకే.
ఇవి కూడా మీకు లైట్ వెయిట్ ఉంటాయండి. సెట్ కూడా చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. కింద చూస్తున్నట్లయితే మీరు ఎమరాల్డ్స్ అండ్ రూబీస్ కాంబినేషన్ లో CZ drops, real CZ drops తో చుట్టించాం దీన్ని.
ఓకే.
ఇది కూడా మీకు అరౌండ్ 3000 అలా పడుతుంది. కానీ లుక్ అయితే సేమ్ గోల్డ్ లుక్ వచ్చేస్తుంది.
గోల్డ్ లుక్ లాగా ఉంటుంది. అండ్ చోకర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి.
అండ్ ఇవి వచ్చేటప్పటికి మీకు యాంటిక్ పాలిష్ లో వస్తాయండి. యాంటిక్ పాలిష్ మీకు మంచి యాంటిక్ పాలిష్ అయినా మీకు మంచి షైనింగ్ కనిపిస్తుంది.
ఓకే.
అండ్ మీకు సింగిల్ స్టోన్ ప్యాటర్న్ లో ఇలాగ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. సేమ్ డిజైన్ కాకుండా ఈ డిజైన్ చేంజ్ అవుతూ వస్తాయి అన్నమాట.
ఓకే, చైన్ డిజైన్ చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది. కింద సింగిల్ స్టోన్ వస్తుంది.
మేడం ఇంటి దగ్గర నుంచి సేల్ చేస్తారండి. సో మీకు ప్రైజెస్ కూడా రీజనబుల్ గా ఇవ్వగలుగుతున్నారు.
అండ్ ఇది వచ్చేటప్పటికి సీజెట్ లో క్లిప్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
హెయిర్ క్లిప్స్.
హెయిర్ క్లిప్స్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, వీటిలో ఇంకా కాంబినేషన్స్ కూడా ఉంటాయండి.
వీటిలో ఇంకా కాంబినేషన్స్ కూడా మన దగ్గర ఉంటాయి.
అలాగే ఇవి హెయిర్ యాక్సెసరీస్, జడబిళ్ళలు అంటారు కదా అవి. అండ్ బ్రైడల్ కలెక్షన్ లో ఇలా నెక్లెసెస్ అండి. ఇది సీజెడ్ కాంబినేషనే కదండి?
అవునండి, ఇది సెట్ కూడా మీకు యూ షేప్ లో వస్తుంది చూడండి. రెగ్యులర్ హారం కాకుండా కొంచెం డిఫరెంట్ యూ షేప్ వస్తుంది.
వి షేప్ కాకుండా యూ షేప్ వస్తుంది. ఓకే, యూ షేప్ లో మనకి పీకాక్స్.
ఇప్పుడు ఇవి ట్రెండ్ లో ఉన్నాయండి ప్రస్తుతం.
ఇది షార్ట్ వన్, ఇది లాంగ్ అండి. అండ్ వీటికి కాంబినేషన్ ఇలా మీరు జడబిళ్ళలు అవి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి.
మీకు బ్రైడల్ సెట్ కంప్లీట్ గా మేము ప్యాకేజ్ లాగా కూడా ఇస్తామండి. మన దగ్గర అన్ని అవైలబుల్ గా ఉంటాయి బ్రైడల్ సెట్స్. మీరు ఒకసారి విజిట్ చేసినప్పుడు నేను మీకు డీటెయిల్డ్ గా అన్ని చూపిస్తాను.
ఓకే.
మన దగ్గర చాలా రకాలు అవైలబుల్ ఉన్నాయి బ్రైడల్ సెట్స్ అయితే. బడ్జెట్ నుంచి హైఫై దాకా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇది విక్టోరియన్ అండి.
అది విక్టోరియన్ అండి.
విక్టోరియన్ కాంబినేషన్
విక్టోరియన్ లో షార్ట్ లెంత్ హారం అంటారు దాన్ని, షార్ట్ హారం, మినీ హారం.
మినీ హారం టైప్. ఓకే, మినీ హారం టైప్ కింద పెండెంట్ కూడా చాలా
ఇయర్ రింగ్స్ పెద్దగా వస్తుంది. బట్ ఇయర్ రింగ్స్ కూడా వెయిట్ లెస్ ఉంటాయండి. అంత పెద్దగా వచ్చినా మీకు వెయిట్ ఉండదు.
చాలా లైట్ వెయిట్ ఉందండి మనం.
మీ కస్టమైజేషన్స్ అన్ని అలా వెయిట్ లెస్ గానే చేయిస్తాం.
ఓకే, ఇదండి.
ఇది వచ్చేటప్పటికి నీతా అంబానీ సెట్ ఈ మధ్య చాలా బాగా ట్రెండ్ అయింది చూసారా.
అయ్యా, ఓకే,
సో ఆ కాంబినేషన్ లోనే వస్తుంది అనమాట మీకు ఈ సెట్ అనేది.
ఎమరాల్డ్స్ వచ్చిందండి, చుట్టూ ఎమరాల్డ్స్ కాంబినేషన్.
ఎమరాల్డ్స్ వచ్చింది. లుక్ అయితే మీకు అసలు చాలా మంచి షైనింగ్ వచ్చిందండి.
ఓకే,
మీకు ఇయర్ రింగ్స్ బయట వీటికి స్టడ్స్ వస్తాయి, మన దగ్గర ఇలా డిఫరెంట్ గా వస్తాయి.
ఇయర్ రింగ్ కూడా ఇలా సింపుల్ గా పెట్టుకున్నా బాగుంటుంది.
ఇది చాలా రీజనబుల్ అండి. హారమైనా మీకు ఓన్లీ 1700 అండి
1700లో హారం విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తుంది.
వచ్చేస్తాయి.
ఓకే, ఇలా మీకు కస్టమైజ్డ్ కూడా ఉన్నాయండి చోకర్స్ కానీ చూడండి చాలా బాగుంది.
ఇది మీకు జడావు కుందన్లో వచ్చేస్తుందండి.
ఓకే, చోకర్ అండి విత్ జడాకుందన్ బీడ్స్ వస్తుంది.
అవునండి, జడావు కుందన్ విత్ బీడ్స్ పర్ల్స్ తో చోకర్ లాగా చేయించామన్నమాట.
ఓకే, అండ్ ఇది వచ్చి మీకు సిల్వర్
వైట్ జ్యువెలరీలో అసలు మీకు షైనింగ్ చూడండి, అసలు ఎంత బాగా షైనింగ్ ఉంటాయో.
బాగుంది.
వీటిలో మనకి different different designs, different different colours available గా ఉంటాయి.
ఓకే.
కాకపోతే అన్ని లైట్ కలర్స్ అండి, ocean green, light pink,
ఆహా, stylish jewellery.
style jewellery.
Ear ring కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో. వీటిలో మీకు డిఫరెంట్ పేస్టల్ మ్యాచింగ్స్ కూడా ఉంటాయండి. మీకు ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. చూసారు కదా, బ్యాంగిల్స్ ఉన్నాయి, ear rings, neck sets, black beads and beads collection బోల్డ్ అనే వెరైటీస్ ఉన్నాయండి. లేదు ఇవి కాకుండా మాకు ఒక డిజైన్ నచ్చింది మేడం, మాకు అలా కస్టమైజ్ చేసిస్తారా అన్నా కూడా కస్టమైజ్ చేసిస్తారు.
బీడ్స్ తో అయితే ఏదైనా కస్టమైజ్ చేస్తామండి, సెట్స్ కస్టమైజేషన్ చేయడానికి అవ్వదు.
ఓకే.
ఎందుకంటే సింగిల్ సెట్ ఎవరు చేయరు కస్టమైజేషన్స్. సో అలాంటివి అయితే కనుక మేము బీడ్స్ కనుక మీరు ఏదైనా తెచ్చి మీరు ఫోటో తెచ్చి చూపిస్తే మీరు మాకు 8 to 10 working days లోపల నేను మీకు చేసి ఆ ప్రోడక్ట్ మీకు అందిస్తాను.
ఓకే, బీడ్స్ మాత్రం కంపల్సరీ కస్టమైజేషన్ అయిపోతుందండి.
అయిపోతుంది.
ఓకే, సింగిల్ పీస్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి.
Only order 500 or above 500 మీకు ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వచ్చేస్తుంది.
ఓకే, బిలో 500 అయితే
1 రూపీ కూడా మేము ఛార్జ్ చేయం. ఎంత దూరమైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికన్నా సరే బిలో 500 అయితేనే వీళ్ళు ఛార్జ్ it.
Okay, shipping charge.
500 నుంచి మీకు షిప్పింగ్ ఫ్రీ వస్తుంది మన దగ్గర.
ఓకే, చక్కగా ఫ్రీ షిప్పింగ్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఫస్ట్ టైం మన దగ్గర ఎవరైనా ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే మన జ్యువెలరీనే వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడం కూడా జరుగుతుంది.
ఓకే, ఇంకొక ప్రోడక్ట్ గిఫ్ట్ ఇస్తారు.
ఎస్,
అది అసలు చాలా మంచి ఆఫర్ కదా. మీరు ఒక జ్యువెలరీ తీసుకుంటే ఇంకొక జ్యువెలరీ మేడం మీకు గిఫ్ట్గా పంపించేస్తారంట అండి. మీరు విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒక్కసారి మేడంకి పింగ్ చేయండి. ఇంటి దగ్గర నుంచి సేల్ చేస్తున్నారు కదా.
డిస్కౌంట్స్ ఉంటూ ఉంటాయండి. మీరు చూస్తూ ఉంటే, మీరు కొంచెం నా పేజ్ని గమనిస్తూ ఉంటే నేను ఆన్లైన్లో కూడా లైవ్ వీడియోస్ చేస్తుంటాను.
ఓకే,
డిస్కౌంట్ సేల్స్ ఉన్నప్పుడు మీకు క్లియర్గా తెలుస్తుంది.
తెలుస్తుంది. ఓకే, YouTube ఛానల్ ఉందా అండి?
సీజన్స్ అప్పుడు ఉంటుంది. YouTube channel కూడా ఉందండి, అది కూడా Aaradhya Creations అని ఉంటుంది.
ఓకే, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు ఒకసారి చెక్ చేయండి.
షూర్ అండి.
అండ్ ఇంకా మోర్ డౌట్స్ ఏమైనా మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అడిషనల్గా ఏమైనా కావాలి అన్నా స్క్రీన్ స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేశారంటే మేడం మీకు ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తారు. బట్ ఓన్లీ వాట్సాప్ మాత్రమేనండి. కాల్స్ కొంచెం అవాయిడ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, మేడం మీకు అన్ని డీటెయిల్స్ కూడా షేర్ చేసేస్తారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.